హాయ్ అండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ సొరకాయ వచ్చేసి మన దగ్గర తీసుకున్న దేశవాళీ నాటు సొరకాయలండి. సో యాక్చువల్గా దేశవాళీ నాటు సొరకాయలను మనం ఈసారి ఏం చేసామంటే లాంగ్ లెంత్ సొరకాయ ఇచ్చామండి. లాంగ్ లెంత్ అంటే మామూలుగా రెండు మూడు కాదండి, దాదాపు ఐదు ఫీట్లు ఐదు అడుగులు పైన ఉండే సొరకాయ అండి ఇవన్నీ కూడా. సో మీకు ఐదు అడుగులు పైగా మీకు సొరకాయ ఉంటుందండి. సో ఇది యాక్చువల్గా ఏంటంటే మనం ఈ సంవత్సరము దీన్ని మనము అంటే మన దేశవాళీ నాటు కూరగాయ విత్తనాలు దీన్ని యాడ్ చేసామండి. చూడండి, మీకు కాయ కూడా ఎంత బాగా ఉంటుందండి, టేస్ట్ కూడా మీకు చాలా టేస్ట్ సూపర్ గా మనకి వెన్నపూస వలె ఉంటుందండి. కాయ కూడా అంత టేస్ట్ బాగా ఉంటుంది. సో దీనికి ఏంటంటే ఈ దీని యొక్క లక్షణం ఏంటంటే చెట్టు అంటే తీగ అనేది చాలా తక్కువ అవుతుందండి, క్రాఫింగ్ హీల్డింగ్ బాగా వస్తుందండి. చూడండి, మీకు కాయ చూడండి, ఈ పిందెలండి, ఇప్పుడు చూపించేవన్నీ కూడా పిందెలు, అంత ఇవన్నీ కూడా పిందెలే. సో ఇది ఇంకా పెరిగే వయసు చాలా ఉందండి. దాదాపు ఇది ఐదు నుంచి ఆరు అడుగుల వరకు ఖచ్చితంగా కాస్తుంది ఇదే మాత్రం మేము ఉన్నామండి. సో ఇలాంటి మంచి మంచి నాటు దేశవాళీ కూరగాయ విత్తనాలు మీకు కావాలంటే మన వాట్సాప్ లో మెసేజ్ చేయండి. మన దగ్గర వంద రకాల పైగా దేశవాళీ నాటు కూరగాయ విత్తనాలు ఉన్నాయండి. చూడండి, మీకు సొరకాయలు మన దగ్గర రౌండ్ సొరకాయ, లాంగ్ లెంత్ సొరకాయ, పొట్టు సొరకాయ, బొంగ సొరకాయ మన దగ్గర ప్రజెంట్ సేల్లో ఉన్నాయండి. చూడండి, లాంగ్ లెంత్ సొరకాయ చూడండి ఎంత బాగా ఉంటుందో. మనము ఇచ్చిన సీడ్ సేమ్ మీకు అదే క్రాప్ విధంగా వస్తుంది. చూడండి, అన్ని కూడా ఇప్పుడిప్పుడే చిన్న చిన్న పిందెలన్నీ కూడా మీకు క్రాప్ స్టార్ట్ అంటే మనకి వస్తూ ఉందండి. చలికాలం కాబట్టి మనకి హెవీగా మనకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.